మీ అందరికీ పొద్దున్న తెలపడం జరిగింది. సాధారణంగా జాతీయ స్థాయిలో కార్యవర్గం జరిగిన తర్వాత జిల్లాల స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో కూడా కార్యవర్గం నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈసారి ఎన్నికలు ఫలితాలు రాగానే వెంటనే పార్లమెంట్ సెషన్ ఉండటం వలన జాతీయ స్థాయిలో కార్యవర్గ సమావేశం నిర్వహించుకోలేకపోయాం. కనుక ఆ సందర్భంలో వెంటనే రాష్ట్ర స్థాయిలో కార్యవర్గాలు పెట్టేయమని చెప్పి మాకు ఇచ్చినటువంటి ఆదేశం, దానికి అనుగుణంగా ఇవాళ విస్తృత కార్యవర్గ సమావేశం అంటే మండల స్థాయి దగ్గర నుండి పై నాయకులందరూ ఇవాళ దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది ఇవాళ ఈ సమావేశానికి హాజరవటం జరిగింది. వారందరినీ కూడా మేము డిజిటల్గా ఎన్రోల్ రిజిస్టర్ చేశాము. అందుకనే మాకు సంఖ్య కూడా బాగా సరిగ్గా తెలిసినటువంటి నేపథ్యం. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో, విశ్వాసంతో మూడవసారి తిరిగి వారికి ప్రధాని అయ్యేటువంటి అవకాశం దేశ ప్రజలు ఇచ్చారు. కనుక ఇది మోడీ గ్యారంటీ మీద ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం. కనుక ప్రజలకి ప్రధానంగా ధన్యవాదాలు, దేశ ప్ర దేశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఏదైతే కూటమిగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ప్రజల ముందుకు వచ్చాయో, కాలంగా ప్రజా కంటక పాలనని ప్రజలు చవిచూసినటువంటి సందర్భంలో ఆ ఆ నేపథ్యంలో సుపరిపాలన ఇచ్చేటువంటి సత్తా, చతురత ఈ యొక్క కూటమికి ఉన్నది అని చెప్పి ప్రజలు భావిస్తూ మరి ఈ కూటమిని భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన ఈ కూటమిని ప్రజలు కూడా ఆశీర్వదించారు. కనుక దాని మీద కూడా ఇవాళ చర్చించడం జరిగింది. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి సందర్భంలో మనం ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలి అని అంటే మాకు కేంద్రం నుండి సహ సంఘటన మంత్రి గారు శివప్రకాష్ జీ, అదేవిధంగా అరుణ్ సింగ్ గారు, మరి కేంద్ర మంత్రి గారు అయినటువంటి మురుగన్ గారు వచ్చారు. వారందరూ ఇచ్చినటువంటి సూచన ఏం ఏమిటంటే మంచి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ఉదాహరణకి చెట్లు నాటడం కావచ్చు, యూత్ యువమోర్చా ఉన్నట్లయితే ఆటల పోటీలతో కావచ్చు, మహిళలు ఉన్నట్టయితే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తూ కావచ్చు, ప్రజలకి చేరువవుతూ సమాజానికి సేవ చేసే దిశగా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సేవని నమ్ముకున్నటువంటి పార్టీ, సేవకి పెద్దపీట వేసేటువంటి పార్టీ కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తూ ప్రణాళిక సిద్ధం చేసుకోమని చెప్పి వారు మాకు ఇచ్చినటువంటి సూచన.
మేడం, పార్టీ బలోపేతంపై
అదే చెప్పాను కదండి, మంచి సమాజానికి ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలతో ప్రజల వద్దకు వెళ్ళమన్నారు. ఆ విధంగా వెళ్తాం.
మేడం, ఆంధ్రప్రదేశ్ సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయని ఆర్థిక లోటు వీటి మీద కేంద్ర సహకారం మీద
ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, మాట్లాడారు, రెండు రోజులు అక్కడే ఉన్నారు. మరి సానుకూలంగా కేంద్రం కూడా సం-, స్పందించింది. పోలవరం నిర్మాణానికి సంబంధించి కూడా అక్కడ చర్చలు జరిగాయి. అదేవిధంగా అమరావతి గురించి కూడా చర్చలు జరిగాయి. రోడ్ల విస్తరణ మీద కూడా చర్చ జరిగింది. అన్ని అంశాల మీద కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగింది.
మేడం బడ్జెట్లో మేడం.